ఈ టైలర్ కొలతలు తీసుకోవటానికి వచ్చి ఈమెతో మాటలు కలుపుతాడు. ఏంటి మేడం, పోయినసారి కంటే ఈసారి కొంచెం లెక్కలు మారాయి అంటాడు. అందులో ఏముంది రాము, ఆడవాళ్లందరికీ జరిగేదే కదా, నా బాధ నీకు తెలీదులే అని పడినట్టు యాక్ట్ చేస్తుంది. వెంటనే అతను పట్టుకుని, ఏమైంది మేడం అంటాడు. నువ్వు నాకు బాయ్ ఫ్రెండ్ లాగా ఉంటావా అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మేడం అంటాడు. ఇంతలో ఆమె భర్త వస్తాడు. వాళ్లని చూసి షాక్ అయ్యి, ఏం జరుగుతుంది ఇక్కడ అంటాడు. ఇంతలో ఇద్దరూ విడిపోయి ఏం చెప్పాలో తెలియక చూస్తుంటారు. భర్త ఆమె దగ్గరికి వస్తే, నేను చెప్పా కదా రాము, నాకు ఆల్రెడీ పెళ్ళైంది. నా భర్తని తప్ప ఇంకెవర్నీ ఆ స్థానంలో ఊహించలేను. వీడే నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అంటుంది. ఏంటి మేడం మీరు మాట్లాడేది అంటే, నువ్వు అడిగిందే కదా నేను చెప్పేది, ఇప్పుడు భయపడుతున్నావేంటి అంటుంది. మీ ఇద్దరి కళ్ళకి నేనెలా కనిపిస్తున్నా అని భర్త అరుస్తాడు. తర్వాత ఏం జరిగిందో చూసేముందు మీలో ఎంతమంది ఇంట్లో చేపని పెంచటానికి ఇష్టపడతారో వాళ్ళు వీడియోకి లైక్ చేసి మీకు చేపలు అంటే ఎంత ఇష్టమో కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది చేపల్ని ఇష్టపడుతున్నారో. మీరు అరవకండి, వీడికోసం మనం గొడవ పడటం ఏంటి? ఇలాంటి వాళ్లు ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా మనిద్దర్నీ వేరు చేయలేరు. వాడికి బుద్ధి రావాలంటే వాడి ముందే మన ప్రేమ చూపించాలి అని భర్తని మోసం చేస్తుంది.